సగటు పారిశుధ్య కార్మికుల జీవనాన్ని లెక్కగడితే అరవై నుండి అరవై ఐదు సంవత్సరాలు మించదు. ఇట్లా దౌర్భాగ్య జీవితాలను అనుభవిస్తూ సమాజాన్ని శుభ్రపరిచే బాధ్యతను నెత్తిన మోస్తున్న వీరి పట్ల పాలకులకు మనకు ఉండాల్సిన బాధ్యత ఏమి లేదా అనేది ప్రశ్న. ప్రభుత్వాలు వారికి ఈ జీతమిచ్చి చేతులు దులుపుకుంటే పౌర సమాజంగా మనం మనకు సంబంధమే లేదన్నట్టు వ్యవహరిస్తున్నాం. చాలా పెద్ద పెద్ద ఉద్యోగాలను క్రమబద్ధీకరించిన ప్రభుత్వాలు వీరిని నియమించుకోవడానికి మాత్రం ఆసక్తి చూపడం లేదు. ఏ హక్కుల సంస్థలు, ఏ సామాజిక స్పృహ కలిగిన సమూహాలు కూడా పెద్ద ఎత్తున వారిని నేరుగా నియామకాలు చేయాలనే ఉద్యమాలు చేయరు. వారందరూ కడగుట్టు బతుకులకు చెందిన వాళ్లే. నిజానికి వారి ఉద్యోగాలను క్రమబద్ధీకరించి ప్రభుత్వ ఉద్యోగులుగా నియమించుకుంటే వారికి గౌరవప్రదమైన జీవితం సామాజికంగా దక్కకపోయినా ఆర్థికంగా ఆ కుటుంబాలు నిలదొక్కుని వారి బ్రతుకులు మార్చుకునే అవకాశం ఉండేది. కానీ మనం చెప్పుకున్నట్టు పాలకుల దృష్టిలో కూడా ఈ పనులు ఆ కులాల మనుషులే చెయ్యాలి అనే మధ్యయుగాల ఆలోచన. విధి లేక వారే చేస్తారు కాబట్టి వారిని క్రమబద్ధీకరించరు. శాశ్వత నియామకాల కోసం ప్రకటనలు ఇవ్వరు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పంచాయతీల్లో ముప్పై ఏళ్ల నుండి పారిశుధ్య కార్మికులుగా ఉన్నవాళ్లు ఈ పని కోసమే వాళ్ళు పుట్టినట్లు పనిచేస్తున్న వారే.